ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్ విత్ ఐ డ్రీమ్ మీకు పిజ్జా అంటే ఇష్టమైన పిజ్జాలు బర్గర్లు జంక్ ఫుడ్ కోక్స్ చాలా బాగుంటాయి కదా తినేప్పుడు బట్ ఎండ్ ఆఫ్ ద డే మన హెల్త్ ఎంత కాంప్లికేట్ అవుతుందో అలాంటి ఫుడ్తో మన డెంటల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుందంట ఇది మీకు తెలుసా సో ప్రస్తుతం అంతా ఉన్నారు డాక్టర్ శరత్ బాబు గారు ప్రోస్టోడాంటిస్ట్ అలాగే ఇంప్లాంటాలజిస్ట్ ఫ్రమ్ మెడికవర్ హాస్పిటల్ నుంచి మాట్లాడేద్దాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సో నాకు కూడా జంక్ ఫుడ్ అంటే చాలా ఇష్టం చాలా మందికి ఇష్టం పిజ్జా బర్గర్ అని ఇంకా చాలా ఉన్నాయి మనం కేక్ట ఇవన్నీ కూడా సో అంటే ఈ జంక్ ఫుడ్ వల్ల డెంటల్ హెల్త్ అనేది ఎఫెక్ట్ అవుతుందా యాజ్ డాక్టర్గా మీరు చెప్తే వింటారు కాబట్టి మీ మాటలు అంటే మీ సజెషన్ జంక్ ఫుడ్ గురించి ఓవరల్ హెల్త్ ఓవరాల్ హెల్త్ కూడా ఎలాగో పాడవుతుంది మనము డయాబెటీస్ కానీ వేరియస్ అదర్ సిస్టమిక్ డిసీజెస్ ఇప్పుడు ఓబిసిటీ అనేది వన్ ఆఫ్ ద లాజెస్ట్ కన్సర్ వరల్డ్ వైడ్ అంతా కూడా చూసినప్పుడు తర్వాత డయాబెటీస్ తర్వాత అలాగే సో ఇలా చూస్తూ పోతే అసలు చిన్న వయసులోనే ఇవన్నీ రావడం కూడా చూస్తున్నాం కార్డియాక్ చూసారు కదా చాలా యంగ్ ఏజ్లో కూడా సో మనము మనం మనము రిస్ట్రిక్ట్ చేసుకుందాం డెంటల్ హెల్త్ ఎట్లా ఉంటుంది సో డెంటల్ హెల్త్కి ఈ జంక్ ఫుడ్ ఎలా సో జంక్ ఫుడ్ అంటే బేసికల్గా ఏంటంటే ఇది హై రీచ్ కార్బోహైడ్రేట్ ఫుడ్ ఉంటుంది ఫ్రీజ్ ఫ్రీజింగ్ చేసి తర్వాత డ్రైడ్ తర్వాత వేరియస్ షుగర్ కాంటెంట్ ఎక్కువ ఉండడము తర్వాత సాల్ట్ కాంటెంట్స్ అనుకోవాలి ఫస్ట్ ఎక్కువగా ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ అనేది సపరేట్ అది ఒక సపరేట్ అట్లీస్ట్ అయిపోతుంది సో జంక్ ఫుడ్ సంబంధించినప్పుడు మనకి ఏంటంటే ఈ సాల్ట్ తర్వాత స్టార్చీ ఫుడ్ అంటే ఈ చిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఆ స్టార్చీ ఫుడ్ అనుకోవచ్చు తర్వాత ఆయిల్స్ ఆయిలీ ఫుడ్ సో ఇవన్నీ ఈ టైప్స్ ఆఫ్ ఫుడ్ వల్ల ఏంటంటే ఓవర్ హెల్త్ పాడవుతుంది ఫస్ట్ సో ఏమవుతుంది అంటే ఫస్ట్ మనము ఆలోచిస్తే లాస్ట్ టైం కూడా మనం చెప్పుకున్నాము సో నోట్లో మనము మనతో పాటుగా ఒక ఫిఫ్టీ బిలియన్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా వైరస్ ఫంగస్ ఇవన్నీ కూడా కో ఎగ్జిస్టెన్స్ లో ఉంటాయి ఫిఫ్టీ బిలియన్ ఫిఫ్టీ బిలియన్ పర్ మిల్లీమీటర్ ఆఫ్ సలైవ్ తీసుకుంటే అంత బ్యాక్టీరియా ఉంటుంది దట్ కౌంట్స్ మే గో టు అప్ టు హండ్రెడ్ బిలియన్స్ ఫిఫ్టీ టు హండ్రెడ్ బిలియన్ డిఫరెంట్ టైప్స్ నోట్లో ఉంటాయి నోట్లో మనతో సహా సహజీవనం చేస్తుంటాయి సహజీవనం సింబయోసిస్ అంటారు దాన్ని సహజీవనం చేస్తుంటాయి అవన్నీ మన తెలియదు ఎందుకంటే కనపడదు కాబట్టి ఈ బ్యాక్టీరియా వైరసెస్ ఇవన్నీ కూడా ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ లో హ్యాపీగా ఉంటాయి అనమాట సో ఎప్పుడైతే అంటే మనం ఈ ఆఫ్ సో మన నోటి గట్ ఈ రెండు కూడా రిలేటెడ్ ఉంటాయి గట్ తర్వాత అంత బ్యాక్టీరియా వైరసెస్ ఉన్నది నోట్లోనే మీకు లేదు ఏడు వందల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది సెవెన్ హండ్రెడ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఐడెంటిఫైడ్ బ్యాక్టీరియా ఉంటాయి సెవెన్ హండ్రెడ్ డిఫరెంట్ టైప్స్ జస్ట్ ఇమాజిన్ సో దాంతో పాటుగా వైరసెస్ తర్వాత ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ జీవులు అనమాట అవన్నీ కూడా జీవులు అవి నోట్లో మనతో పాటుగా సహజీవనం చేస్తున్నాయి అనమాట సో ఎప్పుడైతే ఇవన్నీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉంటాయి అప్పుడు మన నోట్లో ఎటువంటి డిసీజెస్ రావు ఎప్పుడైతే ఈ పీస్ ఈ కోఎగ్జిస్టెన్స్ ఇందాక సింబయాసిస్ అన్నాం కదా సహజీవనం అంటే సింబయాసిస్ అంట ఎప్పుడైతే పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో డిఫరెన్సెస్ వస్తాయో అప్పుడు డిసంబసిస్ అంటాం అనమాట అంటే ఒక నెగిటివ్ అట్మాస్ఫియర్ ఒక ఇకో సిస్టమ్ అనుకోండి ఒక ఈ బయో ఈ బయాలజీ ఈ యొక్క ఈ ఈ మైక్రో ఆర్గానిజమ్స్ మైక్రో బయోటా అయితే ఉందో వాటిలో ఒక ఇకోలజీలో ఉంటాయి ఇవన్నీ మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉంటాయి ఆ ఇకో సిస్టమ్ డిస్టర్బ్ అవుతుంది ఎప్పుడు ఎప్పుడైతే మనం సరిగ్గా బ్రష్ చేయము ఎప్పుడైతే జంక్ ఫుడ్ తింటామో ఆ జంక్ ఫుడ్ లో ఉన్నటువంటి ఈ కార్బోహైడ్రేట్ రిచ్ అంటే షుగరీ రిచ్ ఫుడ్ ఉంటుందో మీరు గమనించిన లేదో మోస్ట్ ఆఫ్ దిస్ ప్రొడక్ట్స్ మీరు జంక్ అన్నారా మోస్ట్ ఆఫ్ దిస్ ప్రొడక్ట్స్ కంటే షుగర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఇదర్ స్మాల్ క్వాంటిటీ ఆర్ బిగ్ క్వాంటిటీ షుగర్ ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి సో మీకు డోపమైన్ గురించి ఐడియా ఉందా ఐడియా హ్యాపీ హార్మోన్ హ్యాపీ హార్మోన్స్ అంటే డోపమైన్ ఇవన్నీ కూడా వస్తాయి దాంట్లో ఎస్పెషల్లీ డోపమైన్ గురించి పర్టికులర్ డోపమైన్ గురించి ఈ మధ్య చాలా చర్చ జరుగుతుంది అన్ని చోట్ల చర్చ జరుగుతుంది సో ఈ డోపమైన్ వన్ ఆఫ్ ద ఈ షుగరీ కాంటెంట్ కూడా ఏంటంటే మన ఈ ఆల్ దీస్ మార్కెటింగ్ టూల్స్ మార్కెటింగ్ కంపెనీస్ కానీ ఈ జంక్ ఫుడ్ మార్కెటింగ్ వాళ్ళు చేసే మెయిన్ ట్రిక్ ఏంటంటే దే ఆర్ హైజాకింగ్ యువర్ డోపమైన్ హార్మోన్స్ లెవల్స్ ఉన్నాయి దాన్ని ఎగ్జాగ్ చేయడానికి చూస్తుంటాం ఇది ఎందుకంటే అడిక్షన్ కావాలి వాళ్ళకి ఒకసారి మీరు ఒక చూపు తినరు అనుకోండి అది వదలద్దు వదలద్దు ఇంకొక ప్యాకెట్ నిజంగా వాళ్ళకి ఫుడ్ కూడా ఇప్పుడు మనం ఏదైనా ఫ్రూట్స్ కానీ లేకపోతే ఇంట్లో అన్నం ఏదైనా తిన్నప్పుడు కొంచెం తింటే చాలా అనిపిస్తది చిప్స్ కానీ ఇవి తిన్నప్పుడు ఇంకా తినాలనిపిస్తుంది కానీ ఆ వెగటు లేదా తినద్దు అనే కైండ్ ఉండదు దట్స్ వై నేను డోబమైన్ అనేది ఓకే దానికి హైజాకింగ్ హైజాక్ దే ఆర్ హైజాకింగ్ యూర్ స్టిమ్లెస్ యువర్ స్టిమ్లెస్ దే ఆర్ హైజాకింగ్ అర్థమైందా అందుకే డోబమైన్ స్టిమ్లెస్ హైజాకింగ్ చేస్తున్నారు వీళ్ళంతా సో దీంట్లో ఏమైందంటే దీంట్లో భాగంగా ఏంటంటే ఈ షుగర్ కాంటెంట్ ఈ సాల్ట్ కూడా అటువంటి గుణం ఉంటుంది ఈ షుగర్కి ఏంటంటే ఒక గుణం ఏంటంటే ఎవరికైతే బాగా హ్యాబిట్ లాగా హ్యాబిట్ ఫార్మింగ్ ఉంటుంది షుగర్కి అడిక్షన్ లాగా ఉంటుంది అంటే కోక కోకయిన్ ఈ డ్రగ్స్కి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది బట్ విత్డ్రావల్ సిమ్ వాటి అన్నిటికీ విత్డ్రావల్ సిమ్టమ్స్ ఉంటాయి కోకన్ కోకైన్ కానీ అదర్ డ్రగ్స్ కి దీనికి విత్డ్రావల్ సిమ్ తక్కువ ఉంటాయి అంతే లేదా అదర్వైజ్ పిల్లలకు చాక్లెట్స్ ఇవ్వకపోతే వాళ్ళు ఏడ్చి గోల పెడుతుంటారు వాళ్ళకి అడిక్ట్ చేసేస్తుంటారు అలాగే చిప్స్ ఇవన్నీ కూడా అట్లానే సో జంక్ ఫుడ్ కి మెయిన్ మెయిన్ మేజర్గా ఉన్నటువంటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనకు ఒక షుగర్ కాంటెంట్ ని ఇన్నేట్ బిహేవియర్ అనమాట ఇన్నేట్ చిన్నపిల్లలని కూడా చూడండి వాటికి షుగర్ సిరప్ వేస్తే వాడు తొందర తింటాడు ఆ చేదు వేస్తే వెంటనే వాడు రిజెక్ట్ చేస్తాడు అంటే మనకు ఒక ఇన్నేట్ బిహేవియర్ కూడా ఉంది షుగర్ ని యాక్సెప్ట్ చేయడము ఎక్కువ తీసుకోవడము దాన్ని సో దీని అన్నిటి వల్ల ఏంటంటే ఎక్కువ మంది షుగర్ కన్సంప్షన్ పెరిగింది అని చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నారు ఈ జంక్ ఫుడ్ వీటన్నిటి వల్ల సో ఇవేం ఏం అంటే ఇప్పుడు ఊర్లో ఉన్నవాడు ఇందాక అనుకున్నటువంటి బ్యాక్టీరియా వైరసెస్ ఇవన్నీ ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ చేస్తుంది ఎట్లా అంటే ఈ షుగర్ కాంటెంట్ కానీ ఈ కార్బోహైడ్రేట్ రిచ్ కాంటెంట్ కానీ ఏం చేస్తుంది అంటే ఈవెన్ స్టార్చ్ ఈ చిప్స్ చాలా ఉండే స్టార్చ్ కానీ ఇవన్నీ ఏం చేస్తాయంటే యాసిడ్గా కన్వర్ట్ అవుతుంది మోర్ యాసిడ్ యాసిడ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి నోట్లో ఈ యాసిడ్స్ వల్ల ఈ దాంట్లో నోట్లో ఉన్న ఒక స్ట్రెప్టోకోకస్ మ్యూటాన్స్ అనే ఒక టైప్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటుంది అదేం అంటే పళ్ళ మీద ఈ వీటికి అటాచ్ అయిపోయి ఈ షుగర్స్ యూజ్ చేసుకుని దాన్ని అటాచ్ చేసి సో అటు అక్కడ డికే స్టార్ట్ చేస్తుంది పుచ్చు స్టార్ట్ చేస్తుంది అట్లానే మిగతా బ్యాక్టీరియాస్ అంతా కూడా ఆ గమ్ డిసీజ్ స్టార్ట్ చేయడము తర్వాత పిరిడాంటైటిస్ కారణం కావడము సివియర్ డిస్ట్రక్షన్ ఆఫ్ ద గమ్ కావడము ఈవెన్ క్యాన్సర్స్ దా జంక్ ఫుడ్ ఓవరల్ హెల్త్ అండ్ క్యాన్సర్ లాట్ ఆఫ్ రిసర్చ్ సో ఈవెన్ దే ఆర్ కాజింగ్ క్యాన్సర్స్ సో అంత పరిమాణంలో అంటే నోటి క్యాన్సర్ సంబంధించి సో దేర్ ఆర్ లాట్ ఆఫ్ ఎవిడెన్స్ ఇస్ సజెస్టింగ్ దట్ జనరల్ గా టోబాకో కన్సప్షన్ వల్ల సమ్ అవుట్ కెన్ ఆర్ క్యాన్సర్స్ వస్తాయి అన్నారు ఇప్పుడు షుగర్స్ కన్వర్టెడ్ టు క్యాన్సర్ ఈ షుగర్స్ ఇండైరెక్ట్లీ షుగర్స్ ఏం చేస్తే నోట్లో బ్యాక్టీరియాను ఆ కౌంట్ నెగిటివ్ బ్యాక్టీరియా అకౌంట్ పెంచుతాయి మంచి బ్యాక్టీరియా తగ్గిపోతుంది కౌంట్ సో ఆ చేంజ్ అయినటువంటి బ్యాక్టీరియా కానీ వైరసెస్ కానీ నెగిటివ్లీ ఇంపాక్ట్ ఆన్ అవర్ ఓరల్ హెల్త్ నోటి హెల్త్ని నెగటివ్గా ఇంపాక్ట్ చేస్తాయి ఓకే ఇలా భాగంగా ఏం చేస్తాయి అంటే నోట్లో పుచ్చు గమ్ ఇన్ఫెక్షన్సే కాకుండా క్యాన్సర్స్ కూడా అయ్యేటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి ఈ బ్యాక్టీరియా వల్ల సో అర్థం చేసుకోండి అందుకే జంక్ ఫుడ్ ఎంత నష్టం చేస్తుంది సో ఈ జంక్ ఫుడ్లో ఇప్పుడు పిల్లలు బాగా అడిక్ట్ అయిపోతారు యంగ్ చిల్డ్రన్లో చాలా చూస్తున్నారు ఏంటంటే ఇప్పుడు పళ్ళు పొచ్చు వీళ్ళకి ఎంతసేపు చెప్పినా కూడా మనం ఎంత ఎడ్యుకేట్ చేసినా కూడా వాళ్ళకి పేరెంట్స్ ఇద్దరు మనం ఎడ్యుకేట్ చేసిన పేరెంట్స్ ఇద్దరు ఏం చేస్తారు ఇద్దరు బిజీగా ఉంటారు ఇంట్లో వచ్చిన తర్వాత వాడు పాప ఆకలి వేస్తే ఏం చేస్తారని ఇంట్లో అన్ని తెచ్చి పెడతారు వాడు చాక్లెట్స్ అవి తింటాడు తిన్న తర్వాత పళ్ళన్ని పుచ్చిపోతాయి పుచ్చిపోయి పుచ్చు అనేది చాలా ఇంక చిల్డ్రన్లో చూస్తున్నాం అది కూడా మల్టిపుల్ టూత్ పుచ్చు సో దీనికి అంతటి కారణము సో ఇప్పుడు మనకి ఓ డెంటల్ హెల్త్ అనేది బాగుండాలి అన్నప్పుడు ఓన్లీ చాక్లెట్స్ బిస్కెట్స్ ఇవేనా పెద్దవాళ్ళలో కూడా మనం కొంచెం డిస్టర్బెన్సెస్ డెంటల్ హెల్త్ ఇప్పుడు మనం మాట్లాడినది డెంటల్ అంటే ఓన్లీ పళ్ళు అంట పళ్ళు చుట్టూ ఉన్నటువంటి ఇష్యూ గుర్లు సాఫ్ట్ టిష్యూ ఇవన్నీ హెల్త్ కూడా ఇంపార్టెంట్ ఇవన్నీ హెల్త్ కూడా జింక్ ఫుడ్ వల్ల పాడవుతుంది ఓకే సో నాట్ ఓన్లీ చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ ఇప్పుడు ఏవైనా కానీ ఆ ప్రిజర్వేట్ ఫార్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక అన్నట్టు చాక్లెట్స్ అనేది పక్కన పెట్టండి ఈవెన్ ఈ ఇప్పుడు మనం చూసినటువంటి చిప్స్ వీటిల్లో స్టార్చి ఫుడ్ ఉంటుంది ఎక్కువ ఈ సాల్ట్ ఈ స్టార్చి కూడా ఏం చేస్తా అంటే స్టార్చ్ విల్ కన్వర్ట్ ఇంటూ షుగర్స్ స్టార్చ్ పాలిమర్ చేసే పాలిమర్స్ కదా ఇవి కన్వర్ట్ ఇంటూ షుగర్స్ సలవాగా ఆ వాటర్లో ఉన్నప్పుడు ఏం చేస్తా అంటే షుగర్ కన్వర్ట్ అయిపోయి సేమ్ సిమిలర్ వేలో అవి కూడా డిస్టర్బ్ చేస్తాయి అనమాట అది కాకుండా హై హై సాల్ట్ కాంటెంట్ వాళ్ళు ఏమైతే అంటే నోట్లో డ్రై మౌత్ వస్తుంది డ్రై మౌత్ అంటే నోరు మౌత్సం తొందరగా సో అది కూడా వన్ ఆఫ్ ద డెంటల్ డిసీజెస్ అది కాకుండా దీంట్లో స్టిక్కీ గుణం ఉంటుంది ఆ స్టికీ ఆ ఫుడ్ ఉన్నప్పుడు ఏమైతుంటే ఆ ఇంటర్డెంటల్ అంటే పళ్ళ మధ్యలో ఉన్న స్పేసెస్ లో ఉంటుంది అంత ఈజీగా తో పోదు తర్వాత అది మెల్లిగా పుచ్చి పాడైపోతుంది పాడైపోయి మళ్ళీ డిక్క తర్వాత పుచ్చు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి సో ఓవర్ హాల్గా ఏంటంటే వీటి వల్ల చాలా మేజర్ సమస్య ఉంది సో ఇంకా రెగ్యులర్ హెల్త్ తీసుకుంటే ఇంకా చాలా హార్మోనల్ చేంజెస్ ఇంబ్యాలెన్సెస్ తర్వాత ఒబీజిటీ తర్వాత డయాబెటీస్ ఇవన్నీ కూడా మళ్ళీ ఓవర్ల్ హెల్త్ పైన ఇంపాక్ట్ అవుతాయి ఓవర్ హెల్త్ వాటి మీద వాటి మీద అట్లా ఎట్లా కోపప్ చేస్తున్నాము సో ఇంకోటి చెప్తాను చూడండి ఎంత స్ట్రెస్ యాక్చువల్లీ కాజింగ్ డిసీజ్ నో కెన్ మెజర్ దిస్ ఓకే సో మనము ఆర్నమెంట్ ఏరియా మన దగ్గర ఉండాలి అంటే మన స్ట్రెస్ని కోపప్ చేసేటువంటి ఇన్నర్ అట్మాస్ఫియర్ని మనము క్రియేట్ చేసుకోవాలి సో ఈ ఇన్నర్ అట్మాస్ఫియర్ని ఎలా క్రియేట్ చేసుకోగలుగుతాము ఫస్ట్ మనం ఈ స్ట్రెస్ని ఎలా కోపప్ చేయాలి చెప్పి తర్వాత స్ట్రెస్ వల్ల డెంటల్ డిసీజెస్ వీటి గురించి మాట మాట్లాడదాం షూర్ ఈ స్ట్రెస్ మనం కోపప్ చేయడానికి మనము మెడిటేషన్ ఎస్పెషల్లీ మెడిటేషన్ హెల్ప్స్ ఈ యోగా కానీ డెంటల్ హెల్త్ అంటే మెడిటేషన్ అని అనుకోకండి ఎస్ డెఫినెట్లీ డెంటల్ ఓవర్ హెల్త్ కూడా మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మైండ్ కంట్రోల్ ఇప్పుడు మైండ్ అనేది ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ స్ట్రెస్ వల్ల ఫస్ట్ డిస్టర్బ్ అయ్యేది ఏంటి మైండ్ తర్వాత బాడీ సో మైండ్ బాడీ కోఆర్డినేషన్ ఉంటుంది కదా సో ఈ స్ట్రెస్ వల్ల మెయిన్ ఎఫెక్ట్ అయ్యేది మైండ్ అండ్ బాడీ బాడీ అంటే ఓవరల్ హెల్త్ కూడా ఓకే కరెక్ట్ ఎందుకంటే మీరు ఇంతకుముందు మీకు చెప్పాను మన నోట్లో ఒక ఫిఫ్టీ బిలియన్ డిఫరెంట్ టైప్స్ అవన్నీ కూడా మన స్ట్రెస్ కి రియాక్ట్ అవుతా ఉంటాయి అంతే కదా మీకు ఎప్పుడైనా ఇప్పుడు గట్లో గట్లో అసలు హైయెస్ట్ బ్యాక్టీరియా వైరసెస్ తర్వాత ఈ ఫంగస్ అంతా ఉన్నది గట్ లోనే నెక్స్ట్ నెక్స్ట్ హైయెస్ట్ వచ్చి నోట్లో సో ఇప్పుడు మీకు ఏదైనా స్ట్రెస్ టెన్షన్ ఉన్నప్పుడు కడుపులో ఒక గట్ ఫీలింగ్ ఫీలింగ్ అంటారు బికాస్ ఆఫ్ దిస్ మైక్రో ఓకే సో దట్ ఈస్ యాక్చువల్లీ ఫీలింగ్ సో దానివల్ల ఈ ఎన్విరాన్మెంట్ దాని ఎకోసిస్టమ్ కూడా డిస్టర్బ్ అవుతుంది స్ట్రెస్ నుంచి ఏమవుతుందంటే వాటిలో ఉన్నటువంటి పీస్ఫుల్ సింబయోటిక్ ఏదైతే ఉందో సింబాయోసిస్ ఉంటుందో డిస్సింబాయోసిస్గా అంటే వాటిలో ఎకాలజీ డిస్టర్బ్ కావడం ఎకో సిస్టమ్ డిస్టర్బ్ కావడము తర్వాత నెగిటివ్ థింగ్ డెవలప్ కావడము ఇదంతా బికాస్ ఆఫ్ దిస్ థింగ్ ఫుడ్ ఒకటి తర్వాత నెక్స్ట్ స్ట్రెస్ స్ట్రెస్ బాడీలో ఉన్నటువంటి స్ట్రెస్ రమ్మంటే మనం తీసుకున్నటువంటి స్ట్రెస్ దట్ యాక్చువల్లీ కాజెస్ డిసీజెస్ ఓకే సో ఈ బ్యాక్టీరియా డిస్టర్బ్ చేస్తుంది స్ట్రెస్ కదా ఈ బ్యాక్టీరియా వడ్డీ ఓరల్ మైక్రోబయం అనుకుంటే వీటన్నిటికి డిస్టర్బ్ చేస్తుంది అంటే అంటే బేసికల్గా మనం అంటే నేను డెప్త్ లోకి వెళ్తున్నాను డీప్ ఇంటూ ద బ్యాక్టీరియా లెవెల్లో బ్యాక్టీరియా ఈ లెవెల్లో మైక్రో ఆర్గానిజమ్స్ లెవెల్లో వెళ్తున్నందుకు ఈ స్ట్రెస్ హౌ ఇట్ ఈస్ ఎఫెక్టింగ్ అని చెప్తున్నాను సో ఇట్ దిస్ ఈజ్ కాజింగ్ ది ఈవెన్ అంటే ఇఫ్ లేటెస్ట్ సైన్స్ చూస్తుంటే ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ మనకి ఉన్నటువంటి సమ్ ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ మన బాడీలో ఉన్నాయి కదా ఈచ్ సెల్ ఈ హాస్ మైండ్ మనం ఇందా అనుకున్నట్టు ఈ స్ట్రెస్ నుంచి ఫస్ట్ డిస్టర్బ్ అయ్యేది మైండ్ అంతే కదా మైండ్ తర్వాత బాడీ సో ఈ మైండ్ అంటే మన మైండ్ అంటే ఎక్కడ ఉంది మనం ఓన్లీ బ్రెయిన్ రిలేటెడ్గా మైండ్ ఎట్లా అనుకుంటాం బట్ లేటెస్ట్ సైన్స్ సేస్ దట్ ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ హ్యాస్ మైండ్ ఈచ్ అండ్ ఈ స్ట్రెస్లో ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ ఆఫ్ అవర్ యువర్ బాడీ నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది సో సెల్ లెవెల్లో చెప్తాను నేను అట్లా నోట్లో కూడా ఏమైతే అంటే సేమ్ మనం అనుకున్నటువంటి ఈ ఈ యొక్క మైక్రోబయం దాంతో పాటుగా నోట్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ ఇంక్లూడింగ్ డెంటల్ అండ్ గమ్ స్టార్ట్స్ నెగిటివ్ వే రెస్పాండ్ కావడం దీనివల్ల ఏమవుతుంది అంటే మనము డయాబెటీస్ వేర్ ప్రీమాలిగ్నెంట్ లీజన్స్ అని చూస్తున్నాం దాంట్లో ల్యూకోప్లేక లైక్ సమ్ ఆఫ్ దిమ్ ఆర్ డ్యూ టు హ్యాబిట్స్ నుంచి వస్తాయి సమ్ ఆఫ్ దిమ్ ఆర్ స్ట్రెస్ నుంచి డెవలప్ అవుతుంది ఎక్కువగా స్ట్రెస్ నుంచి చూస్తున్నాం ఈ లుక్ లైక్ అండ్ ప్లేనెస్ కానీ తర్వాత అంటే ఈ వైట్ లీజన్స్ రెడ్ లీజన్స్ నోట్లో అల్సర్స్ లాగా ఫామ్ కావడము ఇవి కొన్ని కొన్ని మనం అంటే ఇవి మ్యాలెగ్నెన్సీగా అంటే క్యాన్సర్గా కారణంగా ఓకే సో మళ్ళీ మీ స్ట్రెస్ నుంచి మళ్ళీ క్యాన్సర్ వస్తుందా పాసిబుల్ ఉంది సో నోట్లో మనం హాఫ్ అండ్ మనం ఒక అల్సర్ ఒక రెడ్డి లీజన్ కనిపిస్తుంటుంది తర్వాత చూస్తే అది పెద్దగా కావడము తగ్గడం తర్వాత ఇంపీడియస్ మైఫిషియల్ డిస్ ఫంక్షన్ మౌత్ అల్సర్స్ ఇవన్నీ కూడా ఓవరాల్గా డెంటల్కి కిందకి వస్తాయి మౌత్ ఆల్సెస్ కానీ ఇవన్నీ కూడా డెంటల్ కిందకే వస్తాయి సో ఎప్పుడైతే ఈ అల్సర్స్ పెద్దగా కావడము సో నోట్లో నోటి నోటి కాన్సర్స్ ఫస్ట్ నోటి క్యాన్సర్స్ కాన్సర్స్ను డయాగ్నోస్ చేయడమే డెంటిస్ట్ చేస్తాయి ఓకే సో ట్రీట్మెంట్ కూడా కొంతవరకు ట్రీట్మెంట్ అంటే ప్రీ మ్యాగ్నెట్ లీజన్స్ వరకు ఈ బయాప్సీస్ తీయడం కూడా డెంటల్ అండ్ మ్యాక్సిలో ఫేషియల్ చేస్తాం అనమాట ఓకే సో ఇప్పుడు డెంటల్ హెల్త్ అంటే ఓన్లీ ఏదైనా క్యావిటీ రావడం పెయిన్ రావడం ఇదేనా ఇంకా ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి డెంటల్ హెల్త్ అన్నప్పుడు ఏమైంది అంటే ఫస్ట్ నోట్లో నోటి పళ్ళు పళ్ళ చుట్టూ ఉన్నటువంటి గమ్స్ చిగురులు అంటాం కదా ఆ చిగురు చుట్టూ ఉన్నటువంటి పెరిడాంటల్ టిష్యూస్ తర్వాత పెరివోల్ టిష్యూస్ తర్వాత చీక్స్ లోపల ఉండే సాఫ్ట్ టిష్యూస్ ఇవి కూడా ఇది కూడా అంటే ఇవి బయట దొడలు కూడా యాక్చువల్ ఇప్పుడు ఇప్పుడు దొడలు ఫ్రాక్చర్స్ కావడము విటమినిటీ సెట్ చేయడము ఇవన్నీ కూడా డెంటల్ మాగ్జిఫేషియల్ సర్జన్స్ ఓకే దేర్ డెంటిస్ట్ లో మాగ్జిఫేషియల్ సర్జన్స్ అని ఆర్థోడాంటిస్ట్ అని ప్రాస్టోడాంట్ అని ప్రాస్టోడాంటిస్ట్ సో డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాం కదా ఈ ఈ యొక్క జాస్ కరెక్షన్స్ మాగ్జిఫేషియల్ సర్జన్ డెంటల్ మ్యాక్సిఫికేషన్ సర్జన్ చేస్తారు అనమాట సో అట్లా అనమాట డెంటల్ చాలా ఎక్స్టెన్సివ్ సబ్జెక్ట్ అంటే మనం ఓవర్ హెల్త్ అన్నప్పుడు ఇవన్నీ వస్తాయి అనమాట సో ఓవర్ హెల్త్ అండ్ ఓవరాల్ హెల్త్ కూడా కనెక్టెడ్ ఉంటుంది అంటే ఇప్పుడు డయాబెటిస్ ఉంది కార్డియో డిసీజెస్ ఉన్నాయి అంటే గుండె సంబంధించిన వ్యాధులు కానీ తర్వాత ఎండోక్రైనాలజీకి సంబంధించినటువంటి అంటే హార్మోనల్ సంబంధించినవి కానీ కిడ్నీ సంబంధించినవి కానీ ఇవన్నీ డిసీజెస్ కూడా మళ్ళీ నోటి ఆరోగ్యతతో సంబంధం ఉంది ఓకే ఓకే సో దీస్ కాంక్టేట్ ఎవిడెన్స్ సో ఓవరాల్గా స్ట్రెస్ని కొంచెం మనం తగ్గించుకుంటే మన డెంటల్ హెల్త్ అంటే పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి అంటారు లాంగ్ లాస్టింగ్ ఎలాంటి సో దాని పళ్ళు అనుకుంటా ఓవరల్ హెల్త్ ఓరల్ హెల్త్ ఓవర్ హెల్త్ హెల్త్ సో మరి ఎలా ఎలా కాపాడుకోవడం ఒకటి బ్రషింగ్ ఓకే రెండవంటి బ్రషింగ్ దాని స్ట్రెస్ ఎలా కోపప్ చేసుకోవాలి దాంట్లో భాగంగా మెడిటేషన్ గురించి మాట్లాడడం యెస్ సో అందరికీ మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ మెడిటేషన్ సో నేను హార్ట్ మెడిటేషన్ ట్రైనర్ ని కూడా సో కనుక హార్ట్ సో హార్ట్ మెడిటేషన్ హార్ట్ బేస్డ్ మెడిటేషన్ మీకు అంటే జనరల్ గానే కొంచెం హెక్టిక్ ఉంటారు కదా సో మనం చేసేటటువంటి హాఫ్ ఎన్ అవర్ మెడిటేషన్ గానీ పది నిమిషాలే పది పదిహేను నిమిషాల మెడిటేషన్ ఓవరాల్ మిగతా ట్వంటీ ఫోర్ అవర్స్ మనం హ్యాపీగా ఉంచుతుంది ఓకే కానీ పది నిమిషాలు మనము లైఫ్లో ఎన్నో ఆ పది నిమిషాలు బట్టి చాటింగ్ చేస్తారు ఒక వన్ అవర్ చాటింగ్ చేస్తారు ఒక హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ దట్ హెల్ప్స్ ఓవరాల్ గా మన కామినెస్ తీసుకొస్తుంది సో ఇన్నర్ ఎబిలిటీ టు కోప్ అప్ విత్ స్ట్రెస్ మన ఇన్నర్ ఎబిలిటీని ఇంక్రీజ్ చేస్తుంది మెడిటేషన్ సో నేను నా దగ్గరకు వచ్చేటువంటి పేషెంట్స్ని ని కూడా చాలా మంది స్ట్రెస్తో సంబంధించినటువంటి ఇప్పుడు వాళ్ళకి ఎటువంటి అదర్ కారణాలు కనిపించవు ఒక నోట్లో ఒక క్యాన్సర్కి సంబంధించినటువంటి కనిపిస్తుంది చాలా వరకు రీసెంట్గా కూడా చూస్తున్నారు సో వాటికి వాళ్ళకి కొన్ని హ్యాబిట్స్ ఉండవు ఇంత ఒక పొగాకు కూర్చో సిగరెట్ స్మోకింగ్ చంబాకు తింటుంటేనే క్యాన్సర్ అండి పట్ల కదా నాలుగు పైన క్యాన్సర్స్ చూస్తున్నాము సో వాటి కారణాలు ఏమై ఉంటాయి వాళ్ళని ఇండైరెక్ట్గా అడిగితే స్ట్రెస్ అంటే అవును సార్ చాలా స్ట్రెస్ఫుల్ ఉంటుంది వాళ్ళకి ఏదో స్ట్రెస్ కండిషన్స్ ఉంటుంది సో దీన్ని కోపప్ చేయలేకపోతారు అనేది అర్థం చేసుకోవాలి మనం సో కనుక ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయడం అనేది చాలా అవసరం కనుక ఫస్ట్ ఆజ్ ఎ ట్రైనర్గా హార్ట్ఫుల్నెస్ ట్రైనర్ అని చెప్పిన హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ అనేది వరల్డ్ వైడ్ వన్ సిక్స్టీ ఫైవ్ కంట్రీస్ లో మెడిటేషన్ ఇవన్నీ చెప్తా ఉంటారు వాళ్ళు చాలా ఫ్రీగా మెడిటేషన్ నేర్పిస్తారు అదే నేను కూడా నేను ట్రైనర్ని సో నేను కూడా నేను ఆ పేషెంట్స్కి ఫస్ట్ ఇలాంటి స్ట్రెస్ఫుల్ పేషెంట్స్ కనిపిస్తే ఫస్ట్ వాళ్ళకి మెయింటెషన్ నేర్పిస్తాను ఫస్ట్ మెడిటేషన్ నేర్పిస్తాను సో మెడిటేషన్ ఎలా చేయాలి హౌ టు కోప్ ఎందుకంటే ఇంత స్ట్రెస్ మీకు కాజింగ్ ఫస్ట్ మీరు మిమ్మల్ని స్ట్రాంగ్ గా ఉంటేనే దెన్ మీ కెన్ చిల్డ్రన్ కూడా థింగ్ ఎస్ ఎస్ సో ప్రొఫెషల్ మీరు ఉన్నట్టు ఇంతకు మిమ్మల్ని అడిగా కదా మీకు కూడా స్ట్రెస్ ఉందండి హౌ టు కోప్ ఆఫ్ ప్రొఫెషన్స్ ౌండ్ లో ప్లేవుతుంటుంది అదా అవధమ్మ స్ట్రెస్ అనేది ఏడే ఉండదు అని చెప్పి